ఏం ప్రేమతోటి అన్నకు ఒక్క మాట కూడా మాట్లాడి.
ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రెస్ మిత్రులతో కలిసి కోరుట్ల ప్రెస్ క్లబ్ నుంచి ర్యాలీ చేపట్టడం జరిగింది. దేశ సరిహద్దుల్లో సైనికులు ఎలా అప్రమత్తంగా ఉండి దేశాన్ని కాపాడుతున్నారో, అదే రీతిలో సమాజంలోని అవినీతిని అనుక్షణం అప్రమత్తంగా ఉండి వెలికితీస్తున్న జర్నలిస్టులు నిజంగా అభినందనీయులు. వారి సేవలను గుర్తించి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రపంచ మీడియా స్వేచ్ఛ దినోత్సవాన్ని ప్రకటించారు. ప్రతి ఒక్క జర్నలిస్టు మిత్రుడు భావస్వేచ్ఛను ప్రకటించే అవకాశాన్ని మనకు కల్పించిన రాజ్యాంగం ప్రకారం కొనసాగాలని కోరుకుంటున్నాం. జర్నలిస్టులపై ఎలాంటి దాడులు, వివక్ష, ఇతరత్ర అసమానతలు వంటి ఎలాంటి కార్యక్రమాలు జరిగినా మీడియా తరఫున మేమంతా మా మిత్రులతో పాటు తీవ్రంగా స్పందించి ఖండించేందుకు, అలాంటి కార్యక్రమాలను నిరోధించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నా. మీడియా మిత్రులందరికీ మరోసారి పత్రికా స్వేచ్ఛ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
చారి, come here.
పత్రికా ప్రపంచ దినోత్సవం విధి నిర్వహణలో తమ అసువులు బాసి ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం అంకిత భావంతో పనిచేసి అసువులు బాసిన వారందరికీ ఘనంగా నివాళులర్పిస్తూ ఈరోజు భావ స్వేచ్ఛ ప్రకటన దినోత్సవం జరుపుకోవడం హర్షణీయం. ఇందుకు పాలకులు ఎప్పుడైతే ఈ ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే తమ హక్కులను హరించే విధంగా వ్యవహరిస్తే ప్రజలకు వారధిగా, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ భావ ప్రకటనను తెలియజేస్తూ పాలకులపై ఒత్తిడి తీసుకువస్తూ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం అంకిత భావంతో పనిచేస్తున్న జర్నలిస్టులు అందరికీ ఈరోజు అభినందనీయులు. ఎందుకంటే సుప్రీంకోర్టు 1991లో భావస్వేచ్ఛ ప్రకటనను వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఈ ప్రపంచ పత్రికా దినోత్సవం సందర్భంగా దాంతోపాటు మీడియా మిత్రులందరికీ స్వేచ్ఛ వచ్చిన దినంగా ప్రకటించడం, మన హక్కులకు పరిరక్షణ కోసం పునరంకితమై పనిచేయేందుకు ముందుకు వస్తున్నందుకు ధన్యవాదాలు.
జర్నలిస్టు వీరులందరికీ జోహార్, జోహార్. అమర జర్నలిస్టు వీరులకు జోహార్, జోహార్.